అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు సరదా కోసం మీ ప్రేయసితో బయటకు వెళ్లి సినిమాలు, రెస్టారెంట్ల కానీ చివరికి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బును మొత్తం అయిపోచేస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు ఆదా చేస్తే తప్పకుండా మీకు అది పనికొస్తుంది. మీరు పొదుపు చేయడానికి ఎక్కువగా మీరు కృషి చేస్తూ ఉంటారు. మీకు పొదుపు చేయడం సాధ్యం కాని పరిస్థితుల్లో ఆవేదనకు గురవుతూ ఉంటారు. కెరీర్ వ్యాపారాల్లో విజయం సాధించడానికి ఎక్కువగా కృషి చేయాల్సి ఉంటుంది. ఈ రోజు సమర్పణల అహం అనుకోవాలి. ప్రేమను కొనసాగించే ప్రయత్నాలు చేస్తారు. అధికారుల మద్దతు అందిస్తారు. చర్చను, అనవసరమైనటువంటి చర్చను నివారించాలి. స్వార్థాన్ని ఈ రోజు విడిచిపెడతారు. వాదనలు చేయకండి ఎవరితో కూడా. ఈ రోజు మీకు ఇలా చేయటం వల్ల మీకు సమస్యలు అనేవి వస్తాయి. కుటుంబ సమస్యలను పరిష్కరించే ప్రయత్నాలు చేస్తారు. కుటుంబ సమస్యల పరిష్కారంలో మూడో వ్యక్తి జోక్యం అనుమతించకూడదు. తెలివిగా అన్ని ప్రయత్నాలు కొనసాగించాలి. జాగ్రత్తగా ఉండాలి. పెండింగ్ లో ఉన్నటువంటి విషయాలను ఈ రోజు పూర్తి చేసే ప్రయత్నాలు చేస్తారు. దగ్గరి వారి సలహాలతోటి పని నిర్వహించడం సాధ్యమవుతుంది. అందరి సహకారాన్ని కూడా కొనసాగిస్తారు. ప్రభులతోటి పని జరిగిపోతుంది. సహనం మీలో పెరిగిపోతుంది. ఇక వ్యాపారాలలో కావలసిన ఫలితాలను మీరు సృష్టించుకుంటారు. ఈ రోజు పని పరిస్థితుల్లో ప్రాజెక్టులు కూడా మెరుగుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరైతే మరి అద్దె ఇల్లు మారదాం అనుకుంటున్నారో వారు మారడానికి ఉత్తమమైనటువంటి సమయము. ఈ రోజు ఎవరైతే మరి కొత్త ఇల్లు కొనాలి అనే ఆలోచనలో ఉన్నారో వారికి మరి కొత్త ఇల్లు కొనడానికి మార్గం అనేది మరి లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. రుణం తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి బ్యాంకు రుణాల కోసము సులభమైనటువంటి మార్గం లభిస్తుంది. ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. లావాదేవీలను జాగ్రత్తగా కొనసాగించాలి. డబ్బు లావాదేవీల గురించి ఎవరిపైనా కూడా అతిగా విశ్వసించకూడదు. మీ పనులను మీరు మాత్రమే చేసుకోవాలి. డబ్బుకు సంబంధించినటువంటి ఏ పనులైనా సరే మీరు మాత్రం మీరు చేసుకోవాలి. ఇతరుల మీద ఆధారపడకూడదు. ఈ రాశి వారు మాత్రము ఎక్కువగా మరి చూసినట్లయితే కనుక తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి చింతిస్తూ ఉంటారు. మరి తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయాల్లో ఉన్నటువంటి మరి సమస్యలను పరిష్కరించడానికి ఎక్కువగా ఆర్థిక పరంగా ఇబ్బందులను కూడా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు కూడా రావచ్చు. ఈ రోజు మీరు చాలా బాగా ప్రయత్నాలు కొనసాగిస్తారు. ఆరోగ్య విషయాల్లో చాలా శ్రద్ధ పెట్టడం ప్రారంభిస్తారు. దీర్ఘకాలిక పెట్టుబడులను తప్పించుకోవాలి.
మీరు ఈరోజు కాస్త విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నిస్తేనే ఉత్తమం అనిపిస్తుంది. ఇక ఈరోజు మీ అభిప్రాయాలను చాలా మంది సమర్థిస్తారు. కుటుంబ సభ్యులైనా సరే, బయట వ్యక్తులైనా సరే. మీ భాగస్వామి ప్రేమ మీకోసం నిజంగా ఆత్మికమని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. మీ కుటుంబం ఇస్తున్నటువంటి మద్దతు వల్లే ఆఫీసులో మీరు ఇంత బాగా పని చేస్తున్నారనే విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. ఈరోజు మీరు సమయాన్ని మొత్తం కూడా మీరు చాలా జాగ్రత్తగా కేటాయించాలి. అనవసరమైన విషయాల మీద సమయాన్ని వృధా చేయకండి. ఇలా చేస్తున్నట్లయితే కనుక మీకు మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. మరియు ఈరోజు మీరు పరిహారం కొరకు రోజువారీ స్నానం చేయటంలో మీరు స్నానపు నీటిలో మరి ఈరోజు మరి 11 వేప ఆకులను పచ్చకర్పూరం మరి కొద్దిగా పచ్చకర్పూరం వేసి మరి పటిక కొద్దిగా వేసి స్నానం చేయటం వలన మీకున్న అనారోగ్య సమస్యల నుండి బయటకు రాగలుగుతారు. మరియు ఆర్థిక జీవితము కూడా మెరుగే విధంగా మరి ఈరోజు కనిపిస్తున్నది. దోష నివారణ కూడా జరుగుతుంది. ఈరోజు మరి ఈ అదృష్టపు సంఖ్య చూసినట్లయితే లక్కీ సంఖ్య 6 మరియు లక్కీ కలర్ అయితే మరి తెలుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.